ఒక్కరం మార్నింగ్ లేవగానే బ్రష్ చేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ చేసేది ఏంటంటే అయితే ఏదైనా ఒక ఫేస్ వాష్ తీసుకుంటాము, లేదంటే ఒక సబ్బు తీసుకుంటాము ఫేస్కి.
హ్మ్.
మార్నింగ్ ఇంకా అసలు ఏమి లేవ్వగానే ఆ స్కిన్ ఎంత ముద్దుగా ఉంటుందంటే అసలు ఫేస్ నాకు జస్ట్ వాటర్తో కడిగితే సరిపోతుంది అనిపిస్తుంది.
అవును. హ్మ్.
కానీ అందరం అట్లా కాదు, సబ్బులు పెడతారు, ఫేస్ ప్యాక్, కొంతమంది మార్నింగ్ ఫేషియల్స్ కూడా చేసుకుంటారు మేడం, ఫేస్ ప్యాక్స్తోని 2-3 క్రీమ్స్ కూడా పెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో అసలు మార్నింగ్ మన ఫేస్కి లేవగానే కెమికల్స్ పెట్టొచ్చా మేడం అసలు?
As per Ayurveda okay.
Okay.
ఏమవుతదంటే మనము ఫస్ట్ నిద్రపోయి లేవగానే మన స్కిన్ పోర్స్ ఓపెన్ ఉంటాయి. ఓపెన్ పోర్స్ ఉన్నప్పుడు పింపుల్స్ ఉన్న వాళ్ళకి కూడా పింపుల్స్ లుక్ వెరీ అలా ఇలా కనపడుతూ ఉంటాయి కదా! ఇంకా పాపప్ అయిపోయినట్టు కనపడుతూ ఉంటాయి.
అదే.
ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ఆయిలీగా కనపడుతూ ఉంటది. So it is like of course కొంతమంది they wake up very fresh also. అది వేకప్ ఫ్రెష్ ఏంటి, నైట్‌లో వాళ్ళు చేసుకునే నైట్ రెజైమ్ ఏదైతే ఉంటదో దాన్ని బేస్ చేసుకొని they wake up fresh in the morning.
యాహ్! కరెక్టే.
మార్నింగ్‌లో లేవగానే ఆయుర్వేదాలో ఒక రొటీన్ ఏముంటదంటే first you have to wash your face with plain water.
హ్మ్. హ్మ్.
అంతే. ప్లెయిన్ వాటర్ తోటి మొఖం కడుక్కోవాలి. వితౌట్ మీరు స్నానం చేసుకోవడానికి ఏంటి అన్నిటికంటే ముందు ఇంకా you brush your ఇవన్నిటికంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే కొన్ని నీళ్ళు తీసుకొని ఫస్ట్ ఫేస్, నోరు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత నోరు పుక్కలి చూసేసి సో ఆ నోట్లో before even if you brush, okay.
హ్మ్.
Brush చేయడానికంటే ముందు పుక్కళిని చూసేసి మీ ఫేస్‌ని మంచి వాటర్ తోటి చక్కటి చల్లనీళ్ళతోటి ఫేస్ వాష్ చేసుకోండి.
పోతుంది.
ఎలా అంటే నీట్‌గా అనమాట. కళ్ళు, ఫేస్ అంతా కడుక్కున్న తర్వాత దాని తర్వాత మీది ఏదైతే చిన్న రొటీన్ ఏదైతే ఉంటుందో you want to do sweeping, dusting ఏదో చిన్న పనులు ఏవో చేసుకుంటూ ఉంటాం మనము. ఆ తర్వాత కొంతసేపటికి తర్వాత allow your face to settle. Face settle అవ్విన తర్వాత దాని తర్వాత మీరు ఆయిల్ మసాజ్ మనకు ఉండేది ఆయిల్ మసాజ్ చేసుకుంటారా?
హుహు.
సోప్ యాక్చువల్‌గా మనకి అసలు ఒకప్పుడు సోపే ఉండేది కాదు.
లేదు madam. Correct.
Okay. Unless you have some major problem soaps ఇప్పుడిప్పుడు ఇంట్రడ్యూస్ అయ్యాయి కాబట్టి మనం అప్పుడు శనగపిండి, పెసరపిండి ఇవే కదా! హర్బల్ బాత్
ఒకటి మిక్స్ కూడా చేసేవాళ్ళు మేడం. అవును.
అవే వాడేవాళ్ళము. కాకపోతే నా సజెషన్ ఏంటంటే ఫస్ట్ లేవగానే any bleach, chemical this is avoid, completely avoid చేయండి. ఫస్ట్ థింగ్ లేవగానే ఫేస్ వాష్ చేసుకొని చూడండి. There is so much of you will see so much of change in your face అనమాట. ఆ బ్రైట్‌నెస్‌లో కానీ, ఆ కళ్ళలో బ్రైట్ కానీ ఇవన్నీ ఎవ్రీథింగ్ you can గ్రాడ్యుయల్‌గా మీరు చూడొచ్చు.
ఓకే.
సో లేవగానే no chemical to the face, completely no no అనమాట. సిమిలర్లీ నైట్ పడుకునే ముందు కూడా మీ ఫేస్ ఎంత క్లీన్‌గా ఉంచుకొని పడుకోగలిగితే మీకు అంత బావుంటది. అంటే Don't have anything కాటిక గానీ, లేకపోతే పౌడర్స్, కెమికల్స్, లిప్‌స్టిక్స్ ఇవన్నీ తీసేసి నైట్‌లో మీరు ఎంత క్లీన్‌గా ఫేస్ ఉంచగలిగితే మార్నింగ్‌కి అంత బావుంటది.
హ్మ్. ఓకే.
ప్లస్ చాలామందికి కొంచెము డార్క్ ప్యాచెస్ అవి వస్తూ ఉంటాయి. సో, ఇవన్నిటిని అవాయిడ్ చేయాలంటే నైట్ పడుకునే ముందు your face should be as clean as possible.
హ్మ్.
Face wash చేసుకుంటారా? ఏదైనా చేసుకోండి. పడుకునే ముందు just spray some rose water. Rose వాటర్‌లో లేకపోతే దూదిలో ముంచి చక్కగా క్లీన్ చేసుకొని, ఒకవేళ బాగా ఆయిలీ ఫేస్ ఉన్నవాళ్ళు don't apply anything నైట్‌లో.
హ్మ్. కరెక్ట్.
పింపుల్స్‌కి క్రీమ్ అంటారు. ఏం చేయకండి అసలు. చాలామంది పింపుల్స్ ఉన్నాయండి అంటే మీకు ఆయిల్ ఫేస్ ఉంటేనే కదా అన్ని పింపుల్స్ వస్తాయి. కాబట్టి నైట్ పడుకునే ముందు ఏమీ పెట్టొద్దు. ఇంకా పెట్టుకోవాలి అనుకుంటే గనక అట్లాంటి వాళ్ళు రోజ్ వాటర్ తోటి ఫేస్ క్లీన్ చేసుకొని శాండిల్ పేస్ట్ అది కూడా మీ ఇంట్లో మీరు గంధం తీసి అరగదీసేసి, మన ఇంట్లో ఉంటది కదా గంధం. ఫ్రెష్ శాండల్‌వుడ్ పేస్ట్ ఎక్కడైతే పింపుల్ ఉందో అక్కడే పెట్టండి. మిగతా ఫేస్ అంతా కూడా అక్కర్లేదు.
హ్మ్.
ఆ ప్లేస్‌లో మాత్రమే శాండిల్ పెట్టి నిద్రపోండి. శాండిల్ ఓవర్ నైట్ ఉండొచ్చు. నో ప్రాబ్లమ్ ఆయిల్ ఫేస్ వాళ్ళకి. డ్రై ఫేస్ ఉంటే మాత్రం ఓవర్ నైట్ ఉంచకండి. పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్‌కి కొన్ని రోజులకి ఆ పింపుల్స్ వల్ల వచ్చే మరకలు గానీ, మచ్చలు ఇవన్నీ లేకుండా మీది చక్కగా ఒక బేబీ ఫేస్ లాగా నీట్‌గా అంత ఫ్లాలెస్‌గా ఉంటదనమాట. రోజ్ వాటర్ అంత బెనిఫిషియల్ మనకి యాక్చువల్‌గా.
ఓకే.
Rose water is very very beneficial. So, ఇంతే. ఇంతకు మించి మీరు చేయాల్సింది ఎక్కువ ఏమీ లేదు.
కానీ మేడం, బయట అయితే రోజ్ వాటర్ దొరుకుతదో మాక్సిమం వాళ్ళు కెమికల్స్ కలుపుతూ ఉంటారు.
హ్మ్.
ఇంట్లో మనం ఎట్లా అంటే డే బై డే ప్రిపేర్ చేసుకోవడానికి లేదా స్టోర్ చేసుకోవడానికి ఉంటుందా?
Very easy. 1 week ఒకసారి చేసుకోవచ్చు.
ఓకే.
దీనికి యూజ్ చేసేదేంటంటే మనకి నాటు గులాబీ దొరుకుతది. నాటు గులాబీ.
నాటు గులాబీ.
ఆ!
Okay. That pink one.
okay. ఆ! బాగా ఒకటే చెట్టుకి చాలా ఇట్లా బుష్ లాగా పెరిగిపోతుంటది కదా!
Yeah! ఆ! అదే మేడం. యాహ్!
ఆ నాటు గులాబీలు తీసుకొని ఆ పెటల్స్ అన్నీ ఫ్రెష్ పెటల్స్ కొంచెం వాటర్‌లో వేయండి. <coughs> వేసి బాగా 50% మరగనివ్వండి. 1 glass of water should become 50. It's a natural home made అనమాట.
హ్మ్. ఓకే.
చేసి అది ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవచ్చు మీరు. ఒక 1 వీక్ స్ప్రే బాటిల్‌లో వేసుకొని ఫ్రిడ్జ్‌లో ఎవ్రీ వీక్ తయారు చేసుకుంటే ఇంకా మంచిదే కదా!
ఓకే. 1 వీక్ వరకు కరెక్ట్.
ఎవ్రీ వీక్ అది స్ప్రే చేసుకొని you see so much of change ఎంత బావుంటదో. అదే వాటర్‌లో ఒక 1 are 2 ice cubes ఏసి చక్కగా ఒక వైట్ కలర్ మంచి నాప్కిన్ అందులో ఏసి, ఫ్రెష్ నాప్కిన్ పిండేసి ఐస్‌తో పాటు మొఖం మీద పెట్టుకుంటే you will go to sleep అనమాట. <laughs> నిద్రొచ్చేస్తది చక్కగా.
ఓకే.
అంత సూదింగ్‌గా ఉంటది. సో, ఇవన్నీ వెరీ బెస్ట్ హోమ్ రెమెడీస్. మనకేంటంటే ఓపిక లేక, టైమ్ అండ్ టైమ్ ఉండదు, ఓపిక ఉండదు.
హ్మ్.
ఎవరన్నా చేసి పెడితే బావుంటది అని we go to the parlours and spend lot of money.
parlours.
Okay. It's not that I don't go to parlour. I go for very అంటే చాలా 1% సర్వీస్ కోసమే వెళ్తాను. But not for anything.
Okay.
No facials and nothing. అంటే ఒకప్పుడు నుంచి నాకు ఒకసారి అర్థమైపోయిన తర్వాత ఇంక మనం వెళ్ళమనమాట అది.
సో, ఇప్పటి నుంచి నేను కూడా I will try my level best to do అంటే ఇంట్లోనే చేయడానికి ట్రై చేస్తాను.
యాహ్! నిజంగా. It works well and you will feel happy. Happy ఒకటుంటది. Plus we'll save our money. You are chemical free.
అదే madam, correct.
Chemicals లేకుండా you are working on your body and self.
హ్మ్. బాధ లేకుండా మెయిన్.
బాధ నిజంగా.
అదే వాళ్ళొక ప్రెషర్‌తోని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఆ బాధలేవి లేకుండా ఇంట్లోనే ఇన్నుండంగా మళ్ళీ పార్లర్‌కి వెళ్ళడం.
Yes. These are some simple remedies అనమాట ఫర్
ఓకే.
రెమెడీ విన్న తర్వాత నాకే వావ్ అన్నట్టుగా అనిపిస్తుంది. Because rose వాటర్ అందరి ఇంట్లో ఉంటుంది కానీ we don't use it much.
You can use it. And rose water తోటి హెయిర్ ఎవరికైతే hair growth is also very good with rose water అనమాట.
Wow!
మీరు ఏం చేస్తారంటే కొంతమందికి రోజ్ వాటర్ తోటి హెయిర్ కేర్ అంటే స్కాల్ప్ ఎస్పెషల్లీ చాలా మందికి ఆయిలీ స్కాల్ప్ అయిపోతూ ఉంటుంది కదా, అండ్ తలలోంచి వాసన వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్. అదే మేడం, కరెక్ట్.
వాళ్ళు రెగ్యులర్గా తలస్నానం చేసుకోలేరు, వెదర్ కండిషన్స్ అవ్వచ్చు, సైనసైటిస్ ఉండొచ్చు వాళ్ళకి.
హ్మ్.
ఈ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు take some rose water, spray చేసి జస్ట్ మసాజ్ it.
హ్మ్.
మీకు తలలో ఒకటి it will promote hair growth also.
హ్మ్.
Second, dandruff ఉన్న అట్లాంటివి ఏమైనా ఉన్నా ప్రాబ్లం తగ్గుతుంది. థర్డ్ థింగ్ is మీకు తలలోంచి వచ్చే జిడ్డు వాసన ఇవన్నీ రాకుండా హెల్ప్ చేస్తుంది. You can try this rose water for hair also.
Okay.
Hair కేర్కి కూడా చాలా బ్యూటిఫుల్.
ఒక్క ప్రోడక్ట్ ఓవరాల్ అన్నిటికీ వర్క్ అవుతుంది madam.
Yeah! Okay, scalp హెల్త్కి చాలా బ్యూటిఫుల్గా పనిచేస్తుంది rose water.
Okay. And అలాగే ఆయిలీ హెయిర్‌కి ఏమైనా రోజ్ వాటర్ ఏమైనా హెల్ప్‌ఫుల్ అవుతుందా మేడం? అంటే ఎంత తలస్నానం చేసినా ఇంకా జిడ్డు జిడ్డుగానే ఉంటది. వాళ్ళకి వర్క్ అవుతుందా మేడం ఇది?
Yeah! Of course, of course. మీరు హ్యాపీగా పెట్టుకోవచ్చు. రోజ్ వాటర్ తీసి జస్ట్ మసాజ్ చేసేసేయండి.
ఓకే.
చేస్తూ ఉంటే you will feel good.
కరెక్టే మేడం. వాళ్ళు చెప్పినా గూడా ఆలోచించే చెప్పుంటారు గదా!
Yes. ఆలోచించే కదా ప్రతిదీ.
ఆ! అంటే వాళ్ళకి మీరన్నట్టు ఇందాక అన్నారు గదా! ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి వాళ్ళకి ఎట్లా ఎక్స్‌ప్లెయిన్ చేయాలన్నది అర్థం గాక we are like now blaming them. That's it.
Yes. వాళ్ళకి కరెక్ట్. ఇప్పుడేంటంటే సైన్స్ క్లియర్‌గా మనకు అర్థమవుతుంది కదా!
ఆ!
ఏంటి? ఎందుకు అన్నది. సో